తెలంగాణలోనే పుట్టి పెరిగిన ఈ అమ్మడు బిగ్ బాస్ రియాలిటీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అంతకు ముందు కొన్ని సినిమాల్లోనూ నటించింది. అలాగే యాంకర్గానూ ఆకట్టుకుంది. అయితే బిగ్ బాస్ షోలోకి అడుగు పెట్టడంతో ఈ ముద్దుగుమ్మ పేరు బాగా వినిపించింది. బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో సోనియా ఆకుల ఒకరు. ఎనిమిదో సీజన్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టిన ఈ తెలంగాణ అందం తన ఆట మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్ను బాగానే ఆకట్టుకుంది. షో ప్రారంభంలో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనిపించుకుంది. సోనియా ఆట తీరుని చూసి బిగ్ బాస్ షో చివరి వరకు ఉంటుందనుకున్నారు ఫ్యాన్స్. కానీ అదేమీ జరగలేదు. షో సాగే కొద్దీ అనవసరమైన లవ్ ట్రాక్ తో పూర్తి నెగిటివిటీ తెచ్చుకుంది సోనియా. దీంతో అనూహ్యంగా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. ఇక హౌస్ నుండి రాగానే తన ప్రియుడు యశ్వీర్ను అందరికీ పరిచయం చేసింది సోనియా. ఆ వెంటనే పెద్దల ఆశీర్వాదంతో నిశ్చితార్థం, పెళ్లి చేసుకుంది. ఇప్పుడు తమ ప్రేమ బంధానికి ప్రతీకగా ఒక పండంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించనున్నారు సోనియా దంపతులు. ఇటీవలే ఓ శుభవార్తను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది బిగ్ బాస్ బ్యూటీ. తాజాగా ఆమె సీమంతం ఘనంగా జరిగింది. సోనియా సీమంతపు వేడుకల్లో బుల్లితెర సెలబ్రిటీలతో పాటు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కూడా పాల్గొని సందడి చేశారు. జబర్దస్త్ ఫేమ్ సుజాత దంపతులతో పాటు బుల్లితెర నటి కీర్తి భట్ తన ప్రియుడితో కలిసి ఈ వేడుకలకు హాజరైన వారిలో ఉన్నారు. అలాగే ప్రముఖ యాంకర్ ఓంకార్ కూడా హాజరయ్యారు. ప్రస్తుతం సోనియా సీమంతపు వేడుకలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన అభిమానులు, నెటిజన్లు సోనియా దంపతులకు ముందుగానే ఈ జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కాగా రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన కరోనా వైరస్ చిత్రంలో హీరోయిన్ గా కూడా నటించింది సోనియా ఆకుల. అంతకు ముందు మోడల్ గా కూడా చేసింది. ఇక సోనియా లా చదువుకుంది.